chittoor జిల్లా పుంగనూరు మండలం పరిధిలోని మార్లపల్లి గ్రామంలో తమ స్కూల్ తమ గ్రామంలోనే ఉండాలని గురువారం ఉదయం విద్యార్థులు మరియు గ్రామస్తులు స్కూళ్లకు తాళం వేసి ధర్నా చేశారు. చక్కటి వాతావరణంతో విశాలమైన మైదానం కలిగి అన్ని సౌకర్యాలు ఉన్న తమ స్కూలును హైవే రోడ్డు సమీపంలోని 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న సింగిరిగుంట స్కూలుకు మార్చడం తగదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పాఠశాలని యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు.
పుంగనూరు మండలము మార్లపల్లి గ్రామస్తులైన మేము మా పిల్లలకి 1 2 3 4 5 ఇక్కడే ఉండింది. ఇప్పుడు 3 4 5 సింగరగుంట కలిపేసినారు. మాకు అట్లా వద్దు, ఇక్కడే ఉండాలనేసి మేము అడుగుతున్నాం సార్. మాకి పరిస్థితులు బాగలేదు, మేము కూలీ నాలి చేసుకునే వాళ్ళు, మాకు రోడ్లు సౌకర్యము కానీ లేదు. రోజు తోడుకొని పోయి వచ్చేదానికి మాకు ఇంటి దగ్గర జరిగే వాళ్ళు కాదు మేము. అందుకనేసి మేము అడుగుతున్నాం, మాకు స్కూల్ ఇక్కడనే ఉండాలి, మేము పంపించేదానికి కుదరదు. మాకు కాలవ రోడ్డు క్రాస్ చేసేదానికి గానీ ఇబ్బంది అవుతుంది, మేము తోడుకొని వచ్చేదానికి గన కాదు. ఏదైనా ప్రమాదాలు జరిగితే మాకు ఎవరు రెస్పాన్సిబిలిటీ, అందుకనేసి మాకు ఇక్కడనే ఉండాలి అని అనుకుంటున్నాము. 2 కిలోమీటర్లు.
తెలియజేయడం ఏమనగా, పుంగనూరు మండలంలో సింగరకొండ గ్రామం, సింగరకొండ పంచాయతీకి చెందిన మార్లపల్లి గ్రామంలో నివసిస్తున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు third class, fourth class, fifth class విద్యార్థులని సింగరగుంట యూపీ స్కూల్కి మార్చడం జరిగినది. ఇక్కడ నుంచి వెళ్ళటకు అక్కడికి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నది. మధ్యలో కుందరనివ కాలువ, బెంగళూరు హైవే రోడ్డు ఉన్న దానివల్ల పిల్లల్ని పిలుచుకురావడం, రావడం, పోవడం చాలా ఇబ్బందికరము. అలాగే మా గ్రామంలో ఉన్న ఈ స్కూల్ని ఇక్కడే ఉంచవలసిందిగా పుంగనూరు మండలం ఎంఈఓ సార్ గారిని కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే ఇబ్బంది పిల్లలకి చాలా ఇబ్బందులుగా ఉన్న దానివల్ల వాళ్ళు పిలుచుకోవడం రావడం చాలా అసౌకర్యంగా ఉన్న దానివల్ల మా మార్లపల్లి గ్రామంలో ఉన్న ఈ స్కూల్ని ఇక్కడే ఉంచవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం సార్.